tejasajja, Prashanth Varma కాంబోలో 2021లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన మూవీ జాంబీరెడ్డి. యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ మూవీ మంచి విజయాన్ని నమోదు చేసింది. పైగా సోలో హీరోగా తేజసజ్జకి మొదటి విజయం కూడా జాంబీరెడ్డి ద్వారానే వచ్చింది. గత కొన్ని రోజులుగా జాంబిరెడ్డికి సీక్వెల్ని తెరకెక్కించబోతున్నారని, కాకపోతే ప్రశాంత్ వర్మ కథ మాత్రమే అందిస్తాడని, దర్శకుడుగా వేరే వాళ్లు ఉంటారనే వార్తలు కొన్ని రోజుల నుంచి ఫిలిం సర్కిల్స్లో చక్కర్లు కొడుతున్నాయి. ఇప్పుడు ఆ వార్తలకి బలం చేకూర్చేలా జాంబీరెడ్డి విడుదలై 4 ఏళ్లు పూర్తయిన సందర్భంగా తేజ సజ్జ సోషల్ మీడియా వేదికగా జాంబిరెడ్డి 2 ఉందనేలా 2 ఫింగర్స్ చూపిస్తూ ఎమోజీని పోస్ట్ చేశాడు. దీంతో జాంబీరెడ్డి సీక్వెల్ తెరకెక్కడం ఖాయమనే సంకేతాలు ఇచ్చినట్టయింది. ఇక సజ్జ చేసిన ఎమోజికి సితార ఎంటర్టైన్మెంట్ అధినేత నాగవంశీ సూన్ అంటూ రిప్లై ఇవ్వడంతో సితార బ్యానర్లో జాంబిరెడ్డి 2 తెరకెక్కబోతున్నట్టుగా తెలుస్తుంది. తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్న అగ్ర నిర్మాణ సంస్థల్లో సితార కూడా ఒకటి. రీసెంట్గా బాలకృష్ణతో డాకు మహారాజ్ ని తెరకెక్కించి హిట్ని అందుకున్న ఈ సంస్థ భీమ్లా నాయక్, జెర్సీ, భీష్మ, టిల్లు స్క్వేర్ వంటి పలు విజయవంతమైన చిత్రాలని నిర్మించింది.